ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అధ చతుర్దశోధ్యాయః, పదునాలుగవ అధ్యాయము, GUNATRAYA VIBHAGA YOGAMU. ఈ అధ్యాయము యొక్క శ్లోక తాత్పర్యమును తెలుసుకునే ముందు ఈ అధ్యాయమునకు ఈ పేరెందుకొచ్చిందో ముందుగా తెలుసుకుందాము. ఈ అధ్యాయము పేరు GUNATRAYA VIBHAGA YOGAMU. సత్వ రజ తమో గుణములు మూడు గుణములు, వాటి స్వభావములు, అవి జీవుని ఏ విధముగా బంధిస్తున్నాయి, ఒక్కొక్క జీవుని యందు అధికముగా ఏ గుణము ఉన్నప్పుడు అతడే లక్షణములు కలిగి ఉంటాడు, ఆయా గుణములను ఆశ్రయించి ఉండుట వలన జీవునికి ఏ ఫలితము కలుగుతుంది, ఆ గుణములనన్నింటినీ దాటి వెళ్ళిన గుణాతీతుడైన జీవన్ముక్తుడు ఏ ప్రకారము ఉంటాడు అని ఈ మొదలగు విషయములన్నీ విశదముగా నిరూపించబడిన అధ్యాయమగుట చేత దీనికి గుణత్రయ విభాగ యోగము అని పేరు వచ్చింది. పూర్వ అధ్యాయముతో ఈ అధ్యాయమునకు గల సంబంధము తెలుసుకుందాము. క్రిందటి అధ్యాయమున భగవానుడు క్షేత్ర క్షేత్రజ్ఞులను గురించి, ప్రకృతి పురుషులను గురించి చెప్తూ ఇరవయవ శ్లోకమునందు ప్రకృతి సంభవములగు త్రిగుణములను గురించి ప్రస్తావించారు. అక్కడ నుండి మూడు శ్లోకముల వరకు ఆ గుణ సంబంధమైన చర్చే నడిచింది. ప్రకృతి జనితములైన ఆ సత్వరజస్తమో గుణములే జీవుని ఉచ్చ నీచ జన్మలకు హేతువులని ఇరవై రెండవ శ్లోకమున చెప్పబడింది. ఇప్పుడు శ్రోతకు సహజముగానే ఆ గుణములను గూర్చిన వివరములు తెలుసుకోవాలనిపించింది. అవి జీవుని ఎలాగ బంధిస్తాయో, వాని నుండి విముక్తి పొందగలుగు ఉపాయములేమిటో తెలుసుకోవాలనే అభిలాష కలిగింది. ఈ కారణమున భగవానుడు అర్జునుడు ప్రశ్నించక మునుపే తనంతట తానే ఆ గుణములను గురించి వివరముగా చెప్పాలి అనుకున్నాడు. క్రిందటి అధ్యాయమున చెప్పబడిన అఖండ పరమాత్మ జ్ఞానమును ఇంకా విపులముగా బోధించాలనుకుని అట్టి జ్ఞానము యొక్క మహిమను ప్రప్రథముగానే ఉటంకిస్తూ ఈ అధ్యాయమును ప్రారంభిస్తున్నాడు. ఇప్పుడు శ్లోక తాత్పర్యములు మనం తెలుసుకుందాము. శ్రీ భగవానుడు చెప్తున్నాడు, జ్ఞానులలో అత్యుత్తమమైన పరమజ్ఞానము నీకు మరలా చెప్పాలనుకుంటున్నాను. ఆ పరమజ్ఞానమును తెలుసుకొనిన మునులు సంసార బంధముల నుండి ముక్తులై పరమసిద్ధిని పొందారు. ఈ జ్ఞానమును ఆశ్రయించిన వారు నా స్వరూపమునే పొందుతారు. అట్టి పురుషులు సృష్టి ఆది యందు మరలా జన్మించరు, ప్రళయకాలమున వ్యథనొందరు.
ఓ అర్జున, నా మహద్బ్రహ్మ రూపమైన మూల ప్రకృతి సర్వ ప్రాణులకు జన్మస్థానము. దాని యందు చేతన సముదాయ రూపమైన బీజమును ఉంచుతాను, స్థాపన చేస్తాను. ఆ జడచేతన సంయోగము వలననే సర్వభూతముల ఉత్పత్తి జరుగుతుంది. ఓ అర్జున, నానా యోనులయందు జన్మించు ప్రాణులను తన గర్భమున ధరించు మూల ప్రకృతియే ఆ ప్రాణులకు తల్లి. బీజస్థాపన చేయు నేను వారికి తండ్రిని. అనగా సర్వ ప్రాణులకును ప్రకృతియే తల్లి, నేనే జనకుడను. ఓ అర్జున, ప్రకృతి నుండి ఉత్పన్నములైన సత్వరజస్తమో గుణములు నాశములేని జీవాత్మను శరీరమున బంధిస్తాయి. ఓ పాపరహితుడా, ఈ మూడింటిలో సత్వగుణము నిర్మలమైనది కాబట్టి ప్రకాశకరమైనది, వికారరహితమైనది. కానీ అది సుఖసాంగత్యము వలన, జ్ఞానాభిమానము వలన మనుజుని బంధిస్తుంది. అర్జున, తమోగుణము రాగాత్మకము. అది కామము ఆసక్తుల నుండి ఉత్పన్నమవుతుందని తెలుసుకొనుము. అది జీవాత్మను కర్మల యొక్కయు కర్మఫలముల యొక్కయు సాంగత్యములో బంధిస్తుంది. అర్జున, తమోగుణము సకల దేహాభిమానులను మోహితులుగా చేస్తుంది, అజ్ఞానము వలన జనిస్తుంది. అది జీవాత్మను ప్రమాదాలస్య నిద్రాదులతో బంధిస్తుంది. ఓ అర్జున, సత్వగుణము జీవుని సుఖములలో నిమగ్నము చేస్తుంది, రజోగుణము కర్మలయందు నిమగ్నునిగా చేస్తుంది, తమోగుణము జ్ఞానమును కప్పివేసి ప్రమాదాదులలో ముంచివేస్తుంది. ఓ అర్జున, రజస్తమోగుణములను అణిచి సత్వగుణము వృద్ధి చెందుతుంది, సత్వతమోగుణములను అణిచి రజోగుణము వృద్ధి చెందుతుంది. అలాగే సత్వరజోగుణములను అణిచి తమోగుణము వృద్ధి చెందుతుంది. శరీర ఇంద్రియములయందు అంతఃకరణమునందు చైతన్యము వివేకశక్తి ఉత్పన్నములైనప్పుడు అతనిలో సత్వగుణము వృద్ధి చెందినదని అనుకోవాలి. ఓ అర్జున, రజోగుణము వృద్ధి అయినప్పుడు లోభము, ప్రవృత్తి, ప్రాపంచిక విషయములయందు ఆసక్తి, స్వార్థబుద్ధితో సకామభావముతో కర్మాచరణము, అశాంతి, విషయభోగములయందు లాలస అనేవి ఉత్పన్నములవుతాయి. ఓ అర్జున, తమోగుణము అధికమైనప్పుడు అంతఃకరణమునందును ఇంద్రియములయందును వివేకశక్తి నష్టమవుతుంది. కర్తవ్య కర్మలయందు విముఖత, ప్రమాదము అనగా అంతఃకరణమును మోహింపచేయు వ్యర్థ శ్రేష్టలు, నిద్రాది వృత్తులు మొదలగునవి ఉత్పన్నములవుతాయి.
సత్వగుణము వృద్ధి చెందినప్పుడు మనుజుడు మరణించినచో అతడు ఉత్తమ కర్మలను ఆచరించువారు చేరడి నిర్మలమైన స్వర్గాది దివ్యలోకములను పొందుతాడు. రజోగుణము వృద్ధి చెందినప్పుడు మృత్యువు ప్రాప్తించినచో అతడు కర్మాసక్తులైన మానవులలో జన్మిస్తాడు. అలాగే తమోగుణము వృద్ధి చెందినప్పుడు మృతి చెందిన మానవుడు పశుపక్షి కీటకాది నీచయోనులలో జన్మిస్తాడు. శ్రేష్టములైన కర్మలను ఆచరించుట వలన సాత్విక ఫలము అనగా సుఖము, జ్ఞానము, వైరాగ్యము మొదలగు నిర్మల ఫలములు కలుగుతాయి. రాజస కర్మలకు ఫలము దుఃఖము, తామస కర్మలకు ఫలము అజ్ఞానము. సత్వగుణము వలన జ్ఞానము, రజోగుణము వలన లోభము, తమోగుణము వలన ప్రమాద మోహాదులు, అజ్ఞానము తప్పక ఉత్పన్నములవుతాయి. సత్వగుణ స్థితులు స్వర్గాది ఊర్ధ్వలోకములకు పోతారు. రజోగుణ స్థితులైన రాజస పురుషులు మధ్య మానవలోకమందే ఉంటారు. తమోగుణ కార్యరూపములైన నిద్ర ప్రమాదాలస్యాదులయందు స్థితులైన వారు అధోగతిని అనగా కీట పశుపక్షాది యోనులను నరకమును పొందుతారు. ద్రష్టయైన వాడు గుణములే గుణములయందు వర్తిస్తూ ఉన్నాయనియు గుణములు తప్ప వేరుగా కర్తలు లేరనియు తెలుసుకొని త్రిగుణములకు అతీతముగా ఉన్న సచ్చిదానంద ఘన పరమాత్మ స్వరూపుడనైన నా తత్వమును తెలుసుకోవాలి. అప్పుడతను నా స్వరూపమునే పొందుతాడు. దేహోత్పత్తికి కారణ రూపములైన ఈ మూడు గుణములను అధిగమించిన పురుషుడు జన్మ మృత్యు జరా దుఃఖముల నుండి విముక్తుడై పరమానందమును పొందుతాడు. అర్జునుడు అడుగుతున్నాడు, ఓ ప్రభు, ఈ మూడు గుణములకును అతీతుడైన వాడి లక్షణములు ఏమిటి? అతని లోక వ్యవహార రీతి ఎలా ఉంటుంది? మనుష్యుడు త్రిగుణాతీతుడు అవటానికి ఉపాయం ఏమిటి అని శ్రీ భగవానుడు చెప్తున్నాడు. ఓ పాండవా, సత్వగుణ కార్యరూపమైన ప్రకాశము, రజోగుణ కార్యరూపమైన ప్రవృత్తి, తమోగుణ కార్యరూపమైన మోహము తమంతట తామే ఏర్పడినప్పుడు త్రిగుణాతీతుడు ద్వేషింపడు, అనగా వాటిని గురించి విచారపడడు. అట్లే అవి తొలగిపోయినప్పుడు వాటికై కాంక్షింపడు, అనగా ఎల్లప్పుడూ ఒకే స్థితిలో ఉంటాడు. త్రిగుణములకును వాటి కార్యరూపములైన శరీర ఇంద్రియ అంతఃకరణ వ్యాపారములకును ఏమాత్రము చెలింపక త్రిగుణాతీతుడు ఉదాసీనునిలాగా సాక్షిలాగా ఉంటాడు. గుణములే గుణములయందు ప్రవర్తిస్తూ ఉన్నాయని అనుకుంటాడు. అతడు సచ్చిదానంద ఘన పరమాత్మయందు ఏకీభావ స్థితుడై ఉంటాడు. ఈ స్థితి నుండి ఎప్పుడు కూడా చలింపడు. త్రిగుణాతీతుడు స్వస్వరూపమునందే నిరంతరము స్థితుడై ఉంటాడు. సుఖదుఖములను సమానముగా భావిస్తాడు. మట్టి, రాయి, బంగారములయందు సమభావమునే కలిగి ఉంటాడు. అనగా ఆ మూడింటి అందున గ్రాహ్యతాధ్య భావములు కలిగి ఉండడు. అతడే ధీరుడైన జ్ఞాని. ప్రియాప్రియములకు గాని నిందాస్తుతులకు గాని తొణకడు. అనగా రెండింటి యందు సమస్థితిలో ఉంటాడు. మానవమానములయందు, మిత్రులయందు, శత్రువులయందు సమభావముతో ప్రవర్తించువాడును, విద్యుక్త కర్మలను ఆచరిస్తూ కర్తృత్వాభిమానము లేనివాడును అయినవాడు త్రిగుణాతీతుడు అనబడతాడు. అనన్య అంటే నిర్మలమైన అనన్య భక్తి యోగము ద్వారా నన్నే నిరంతరము భజించువాడును, ఈ మూడు గుణములకును పూర్తిగా అతీతుడైన వాడును అయిన పురుషుడు సచ్చిదానంద ఘన పరబ్రహ్మ ప్రాప్తికి అర్హుడవుతాడు. ఎందుకంటే అట్టి శాశ్వత పరబ్రహ్మకును అమృతత్వమునకును సనాతన ధర్మమునకును అఖండ ఆనందమునకు నేనే ఆధారము. పద్నాలుగవ అధ్యాయము సమాప్తము. ఓం తత్సత్తిది శ్రీమద్భగవద్గీతాసుపనిషత్ బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణ అర్జున సంవాదే GUNATRAYA VIBHAGA యోగో నామ చతుర్దశోధ్యాయః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.